ఈరోజు పలాస శాసనసభ్యులు గౌతు శిరీష మందస మండలం కొండ లోగాం గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమంలో ఎమ్మెల్యే శిరీష మాట్లాడుతూ రాష్ట్రంలో రైతును రాజుగా మార్చాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, రైతన్న మీకోసం కార్యక్రమంలో రైతులు ఆధునిక వ్యవసాయ మెలకువలు నేర్చుకోవాలి అని, లాభసాటి వ్యవసాయ పద్ధతిలో రైతులు ముందుకు వెళ్లాలి అని ఎమ్మెల్యే కోరారు. వ్యవసాయంలో సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించాలి అని, ప్రభుత్వం ప్రోత్సాహాలు ఉపయోగించుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర trade promotion corporation chairman Vajjara Baburao, Malla Srinivasarao, agriculture AD Peerakatla Vittal, మండల అధ్యక్షులు భావన దుర్యోధన, దాసరి తాతారావు, తమారియా భాస్కర్, మోహన్ రావు మాస్టర్, కొర్ల విష్ణు, లబ్బర్ రుద్రయ్య, శాలిని మాధవరావు, జనసేన నాయకులు కుప్పాయి గోపాల్, సంతోష్ కుమార్, పండా రట్టి లింగరాజు, ముంజేడు చంద్రశేఖర్, నవీన్ యాదవ్, రెవెన్యూ సిబ్బంది, వ్యవసాయ శాఖ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, ఇతర నాయకులు మరియు రైతులు పాల్గొన్నారు.
ఆదాయం పెంచుకోవాలనుకునే ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వంలో అనేకమైన సంక్షేమ పథకాలతో ఈరోజు మీ దగ్గర దాకా, మీ గుమ్మాల దాకా వచ్చి అమ్మ ప్రతి ఒక్కరం కూడా ఈరోజు సంపాదించాలనుకునే వారికి పెట్టుబడి ఇచ్చి అవి ఎలా ముందుకు వెళ్ళాలో, ఎలా ఆదాయం పెంచుకోవాలో అనేక రకమైన పథకాలతో చేపట్టిన కార్యక్రమం ఈరోజు రైతన్న మీకోసం. రైతు అకౌంట్లో 20,000 వేస్తున్నాం. సంవత్సరానికి 3 దఫాలుగా ఆగస్టు 2వ తారీఖున 7,000 వేసాం, మళ్ళీ నవంబర్ 19న 7,000 వేసాం, మళ్ళీ వచ్చే 3-4 నెలల్లో ఇతర 6,000 వేస్తున్నామని చెప్పడానికి మాత్రమే ఈరోజు ఈ రైతన్న కార్యక్రమం పెట్టలేదు. రైతే రాజు అని చెప్పడమే కాదు, అక్షరాల చిత్తశుద్ధితో రైతుని నిజంగా రాజుగా చేయాలని సంకల్పం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక ఏ సంక్షేమ పథకాలు చేపట్టినా కూడా రైతుల దాకా వెళ్ళి వాళ్ళకి అందించాలి, వాళ్ళకి తెలియజెప్పాలి అనే ఒక మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా పలాస లాంటి నియోజకవర్గంలో దూర దూరంగా ఉన్నా కూడా అనేకమైన పంచాయతీలకి ఈరోజు అధికారులు, పెద్దలు తరలి వచ్చి ఆదాయం ఎలా పెరుగుతుంది అనుకునే ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలతో ఆదాయం ఎలా పెంచుకోవాలో తెలియజేయడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమం. నిజంగా మీకు ఇచ్చిన కాగితాల్లో కానీ మా ముందున్న కానీ ఇన్ని పథకాలు ఉన్నాయా అని ఈరోజు చూస్తుంటే మాకు విలువ తెలుస్తుంది. పెట్టుబడి గవర్నమెంట్ ఇచ్చి ఎలా ముందుకు వెళ్ళాలో కూడా గవర్నమెంట్ అధికారుల ద్వారా మీకు తెలియపరిచి ఆదాయం పెంచుకునే విధంగా అనేకమైన పథకాలు ఉన్నాయమ్మా ఈరోజు ఇక్కడ తెలుసుకోవాలంటే. ముఖ్యంగా ఇందాక మన పెద్దలు బాబురావు గారు మాట్లాడారు, చాలా మంది మాట్లాడారు. మనకి తరతరాలుగా ఉద్దానం అంటే మామిడి, అదే కొబ్బరి, జీడి అని మనం అనుకుంటున్నాం. కానీ ఈరోజు మన ముందుకు వస్తున్న అధికారుల దగ్గర ఎంత సమాచారం ఉందంటే, ఇందాక ఒకరు మాట్లాడారు, మా సోదరుడు రాము అనుకుంటాను, చాలా చక్కగా మాట్లాడారు. ఏది ఈరోజు ప్రజలు ఎక్కువ కొంటున్నారో, దేనికి డిమాండ్ ఉందో దానికి అనుగుణంగా మనం మారదాం. ముఖ్యంగా మా ఆడపిల్లలకి అర్థమయ్యేలాగా ఒక్కసారి చెప్తాను. గతంలో ఇంట్లో పచ్చళ్ళు చేయాలంటే కూర్చొని రుబ్బేవాళ్ళం. ఈరోజు మిక్సీలో 5 నిమిషాల్లో చేస్తున్నాం. ఎందుకు? మనకి పని తగ్గుతుంది, కష్టము తగ్గుతుంది, 5 నిమిషాల్లో అయిపోతుంది. అదే పచ్చడి 5 నిమిషాల్లో చేయగలుగుతున్నాం. అలాగే ఈరోజు పోటీ ప్రపంచంలో రైతన్న అనే అతను ప్రపంచం ఉన్నంతకాలం ఉంటాడు. ఎందుకంటే ఎంత డబ్బు సంపాదించినా రాత్రి మనం తినేది పగలు రాత్రి అన్నమే, అది పండిస్తే కానీ రాదు. అయితే ఆ పండించే విధానంలో ఈరోజు కూటమి ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలు, సబ్సిడీ, అనేకమైన అధునాతన పరికరాలతో కొత్త కొత్త పంటల్ని, అంటే ఈరోజు బియ్యం వాడకం తగ్గి మళ్ళీ ఆరోగ్యం గురించి అందరం చూస్తున్నాం. మిల్లెట్స్ అని రకరకాల కొర్రలు, జొన్నలు, మళ్ళీ మా తాతలు అంతకు ముత్తాతలు తిన్నవి మళ్ళీ ఈరోజు వాటికి డిమాండ్ పెరుగుతుంది. సో ఆ పంటల్లోకి మరలుదాం. ఏదైనా రైతు కష్టం కష్టమే, అయితే మనకి పడే కష్టాన్ని ఈరోజు ఎవరు ఎక్కువ ప్రజలు ఏవైతే కొనుక్కుంటున్నారో ఆ పంటల్లోకి మారి మన ఆదాయం పెంచుకుందామని చెప్పడానికి ఈ కార్యక్రమం.